హాయ్ హలో నమస్తే, welcome to J D news channel. JubileeHills ఎన్నికలు జరుగుతున్న కారణంగా మనకైతే కనుక ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. పార్టీలందరూ ఇంటింటి అంటే డోర్ టు డోర్ వెళ్ళి మరి మా అభ్యర్థిని గెలిపించండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనేసి అంటున్నారు. ఇక్కడ మనతో పాటు అయితే కనుక బీజేపీ లీడర్ ఉన్నారు మల్లిక గారు. సో మనమైతే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే. మేడం ఇప్పుడు బీజేపీ నుంచి లంకల దీపక్ గారిని మనం అనౌన్స్ చేయడం జరిగింది.
నమస్తే అండి.
అలాగే బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు, అలాగే కాంగ్రెస్ నుంచి ఇప్పుడు నవీన్ యాదవ్ గారు నామినేషన్ ఈరోజే వేశారు. సో గట్టి పోటీ ఉంది అని అనిపిస్తుంది. మీరేమంటారు దీని గురించి?
గట్టి పోటీ అని అయితే మాకు అనిపించట్లేదు, పబ్లిక్ కూడా అనిపించట్లేదు వాళ్ళకి.
ఓకే. ఓకే.
సో నవీన్ గారు గురించి వాళ్ళ ఫాదర్ గురించి అందరికి తెలిసిన ఇష్యూసే ఉన్నాయి, ఆయన కేసులు ఇవన్నీ కూడా. సో సునీత గారు అంటే పాపం అండి, పబ్లిక్ లో ఉంది, మాకు కూడా ఉంది. అంటే మొదటి నుంచి తన భర్తతో ఏదైనా ప్రోగ్రాంలోకి వచ్చో చూసో పెట్టో ఏదన్నా దానికి వచ్చి ఉండి పబ్లిక్ లో తిరగగలిగి కొంచెమన్నా వచ్చి ఉంటే ఏమో తను గెటా నవ్వునేమో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తను ఏ రోజు కూడా మేము చూసింది లేదు ప్రోగ్రాంలకు కానీ దేనికి కానీ వచ్చినట్టుగా. మోర్ ఓవర్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మరుదులు ఉంటే గోపన్న వాళ్ళ బ్రదర్స్ కూడా ఇష్టం లేదు ఇదంతా. సో ఇదంతా కూడా పబ్లిక్లోకి వస్తుంది, పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు, ప్రతిదీ మాట్లాడుకుంటున్నారు. సో ఇంకోటి ఏంటంటే జూబ్లీ హిల్స్ అనేది, జూబ్లీ అనేది పెద్ద హై రేంజ్లో కనపడుతుంది. అక్కడ కొన్ని కాలనీలు కూడా అట్లా ఉన్నాయి, మిగిలిందంతా లో రేంజ్ మొత్తం. అసలు ఎంత అంటే ఒక యాభై గజాలు నలభై గజాలు అట్లా ఉండి రోడ్లు సరిగ్గా లేక, డ్రైనేజ్ సరిగ్గా లేక, వాటర్ సిస్టమ్ సరిగ్గా లేక ఆ ఇరుకు గదుల్లో ఉంటున్న పబ్లికే ఉన్నారు మొత్తం స్లమ్స్. సో మీకు ఎప్పుడు కూడా అప్పర్ క్లాస్లో లోయర్ క్లాస్లో కూడా మనకు ఈ డిస్కషన్స్ జరుగుతాయి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫి బెనిఫిట్స్ అన్నీ కూడా ఎక్కువ స్లమ్లు ఉన్న వాళ్ళే ఆలోచిస్తారు తీసుకోవటం కానీ చేయటం కానీ ఏది కూడా.
ఓకే.
సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది కూడా, ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అభ్యర్థి ఎంఐఎం నుంచి తీసుకున్నారు వాళ్ళు.
ఓకే.
మేమైతే కాంగ్రెస్ అని అనుకుంటలేము, ఎంఐఎం అభ్యర్థి కిందనే చూస్తున్నాం మేము.
ఇప్పుడు మీరు డోర్ టు డోర్ వెళ్తున్నారు, ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు చెప్పే ఇష్యూ కూడా ఇదే చెప్తున్నా నేను మీకు ఇప్పుడు. సో ఈ ఎంఐఎం అభ్యర్థి రేపు వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఏం పెడతారు, ఏంది, లేదా కాంగ్రెస్ ఫెయిల్యూరు, ప్రతిదీ సెల్ఫ్ గోలు సీఎం గారు. సో అవన్నీ కూడా ఇంపాక్ట్ ఉన్నాయి ఆయన మీద, పర్సనల్లే కాకుండా.
ఓకే.
సో ఇక బీజేపీ విషయానికి వస్తే ఇక్కడ సెంట్రల్లో మోడీ గారు ఉన్నారు, ఇక్కడికి వస్తే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, రామచంద్రరావు గారి నాయకత్వంలో ఈ ఎలక్షన్ జరుగుతున్నది. ఆయన క్రిమినల్ అడ్వకేటు, ఆయన వ్యూహాలు ఆయనకు ఉంటాయి. ఖచ్చితంగా మేము గెలుస్తాం.
ఓకే.
ఎందుకంటే లంకల దీపక్ గారు కూడా సౌమ్యులు. తర్వాత ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలకు తోడు ఇంకొక ఎమ్మెల్యేని ఇస్తే అన్ని రకాలుగా కూడా మనకు బాగుంటుంది అనేది పబ్లిక్ కూడా వచ్చింది, ఆ అవేర్నెస్ ఉంది పబ్లిక్కి, ఎవరు ఏంది ఏం జరుగుతుంది అనేది.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే హిందుత్వం. ఇప్పుడు ఈ గుళ్ళ మీద వాటి మీద అన్నిటి మీద దౌర్జన్యాలు అనేది బాగా జరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా వీళ్ళకి కూడా ఇంపాక్ట్ పడుతుంది.
ఉమ్,
రెండోది అన్ని అంటే సామాజిక అన్ని అన్ని కోణాల నుంచి కూడా మా బీజేపీ తీసుకున్న నిర్ణయాలు కానీ అమెండ్మెంట్స్ అన్ని కూడా కరెక్ట్గా వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ అంటే ఆ ఫ్రూట్స్ తింటున్నారు వీళ్ళు.
ఓకే.
సో ముస్లిమ్స్ త్రిబుల్ తలాక్ అయినా ఏదైనా కూడా వాళ్ళందరూ హ్యాపీగా చెప్తున్నారు, మేము కాలనీలోకి బస్తీలోకి వెళ్తే ఇవన్నీ ఉన్నాయమ్మా, అంతకుముందు మా మ్యారేజ్ రిజిస్టర్ కాకపోతుండే, ఇప్పుడు ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకుంటున్నాం మేము.
ఉమ్, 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 ఉమ్.
సో ఇవన్నీ కూడా వాళ్ళు
ఇప్పుడు ముస్లిం సోదరులు చాలా మంది ఇప్పుడు ఉన్నారు, బీసీ వర్గానికి చెందిన వాళ్ళు కావచ్చు. సో వాళ్ళ ఓట్లు అనేవి ఆ, ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి అని మీరు అనుకుంటారు?
ఇప్పుడు బీసీ అనేది ఒక నేను అనుకుంటే అంటే నేను నేను బీసీ అనుకోండి, నేను బీసీ కాబట్టి మా వాడికి నేను వేస్తా అనుకునేది ఇది కూడా లేదు అక్కడ.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకు అంటే one to one percent two percent అది మారుతుంది.
um, ఉమ్,
రెండోది ఏంది, ఇప్పుడు బీఆర్ఎస్లో నిన్న చూసాను నేను, మరి అది రైట్ రాంగో మీ యూట్యూబ్ ఛానల్లో శ్రీనివాస్ గౌడ్ గారు కూడా కండువా కప్పి కంగ్రాట్స్ చెప్పారట, బీసీ కాబట్టి మేము మా బీసీ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థికి మేము మద్దతు ఇస్తున్నాము అని.
ఉమ్, ఓకే. ఉమ్,
అది I think so నిజమే అవ్వచ్చు, వీడియో కూడా ఉంది కాబట్టి ఒక ఫోటో అనుకుంటున్నాను నేను మరి.
ఓకే. ఓకే.
సో మరి ఈ రకంగా ఉన్నప్పుడు పబ్లిక్ కూడా ఏమనుకుంటారు, బీసీలు బీసీలు కనుకుంటే మొన్న ఏదో పెట్టారు, బీసీలకు వ్యతిరేకం మేము కాదు, కానీ అది మనం కాన్స్టిట్యూషన్లో ఎన్ని రోజులకు ఉన్నది ఏమున్నది ఏంది అనేది చూసుకుంటాం కదా.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
సో అవన్నీ కూడా పబ్లిక్లో బాగానే ఉన్నాయి వాళ్ళకు కూడా. కొంతమంది బీసీలతో మేము మాట్లాడినప్పుడు సంఘాలు ఉన్నాయి కొన్ని, ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా షై ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
ఎందుకు అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి కొంతమంది వీక్ ఉన్నా తర్వాత తర్వాత జాబ్స్ వచ్చి చేసుకొని పిల్లలు ఇదంతా అయ్యి ఇంకా మనల్ని లేని వాళ్ళలాగా చూడడం ఏంది, మేము అన్ని రకాలుగా ఉన్నాం కదా, చేసుకుంటున్నాం కదా, మా తెలివిలు మాకున్నాయి, మేము ఇంత కష్టపడి చదువుకుంటే కూడా మమ్మల్ని బీసీ కాబట్టి రిజర్వేషన్లు వచ్చింది అనేటట్టు ఇంకొకరు మాట్లాడితే అది ఆబ్వియస్లీ ఉంటుంది పిల్లలకు.
ఉమ్, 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 ఉమ్,
సో ఆ కాంపిటీషన్ కూడా ఇప్పుడున్న పిల్లలకి జెన్జీ అంటున్నాం కదా, ఆ పిల్లలందరికీ కూడా బాగా అడాప్ట్ చేసుకున్నారు ఆ విషయాలన్నింటినీ కూడా వాళ్ళు.
ఉమ్. ఓకే, రైట్. ఇప్పుడు ఫేక్ ఓట్లు అనేది తెర మీదకి వచ్చింది, దీని గురించి ఏం చెప్తారు?
ఫేక్ ఓట్లు అనేది ఇప్పుడు మేము కొన్ని ఇల్లులు తిరిగి వచ్చాము, అక్కడ వ్యక్తులు ఉన్నారు కానీ ఆ ఇంట్లో పాత వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళ ఓట్లు కూడా లేవు.
ఉమ్, ఉమ్,
దాని గురించి కూడా మేము అంతా నోట్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి బిఎల్ఓ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్.
సో అవి ఏమన్నా చేంజెస్ ఉంటే తీసేస్తారు.